కువైట్లో ఉన్న భారతీయులందరికీ రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కువైట్లో ఎంఓఐ కొత్త నివాస ఉల్లంఘన జరిమానాలు ప్రకటించింది. అవేంటో ఒకసారి చూద్దాం. విదేశీయుల నివాస చట్టం డబల్ టూ ఫోర్ నైన్ ప్రకారం మంత్రిత్వ శాఖ ఈ యొక్క జరిమానాలు అయితే విధించింది. అయ్యిందో వన్ బై వన్ ఒకసారి మనం చెక్ చేసుకున్నాం. ఆర్టికల్ ఆరు ప్రకారం విదేశీ నవజాత శిశువులను నమోదు చేయకపోతే, అంటే కువైట్ వారు కాకుండా బయట దేశం నుంచి ఎవరైతే వస్తారో వారి పిల్లలు, అంటే చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు, వారిని కువైట్లో ఎంటర్ అయిన తర్వాత నాలుగు నెలల లోపు ఎంటర్ చేయించాలి, అంటే నమోదు చేయించాలి. ఒకవేళ ఈ నాలుగు నెలల లోపల నమోదు చేయించకపోతే నాలుగు నెలల తర్వాత మొదటి రోజు నుంచి రెండు దినాలు జరిమానా పడుతుంది. అంటే రోజుకి రెండు దినాలు అయితే జరిమానా పడుతుంది. ఆ నెలలో కూడా పూర్తిగా చేయలేకపోతే, రిజిస్ట్రేషన్ చేయకపోతే తర్వాత నెల రోజుకి నాలుగు దినాలుగా జరిమానా పడుతుంది. సో మొదటి నెల రోజుకి రెండు దినాలు, అది పూర్తిగా ఆ నెల చేయకపోతే తర్వాత నెలలో రోజుకి నాలుగు దినాలుగా జరిమానా పడుతుంది. అలా ఈ జరిమానా వచ్చేసి రెండు వేల దినాల వరకు వెళ్తుందన్నమాట. కువైట్లో చట్టబద్ధమైన వ్యవధిలోపు నివాస అనుమతి పొందని విదేశీయులకు రెండు దినాలైతే జరిమానా పడుతుంది. అంటే వచ్చిన తర్వాత, కువైట్కి వచ్చిన తర్వాత వాళ్ళకి అకామ అయితే తగలాలి. అది దానికి ఒక పర్టికులర్ పీరియడ్ టైం అయితే తెచ్చుంటారు మన గవర్నమెంట్, కువైట్ గవర్నమెంట్. ఇచ్చిన టైంలో మన అకామ పూర్తి చేయకపోతే మనకైతే రోజుకి రెండు దినాలు అయితే పడుతుంది. తర్వాత రోజుకి నాలుగు దినాలు, ఇట్లా రెండు రెండు ఇట్లా పెరుగుతూనే వెళ్తుంది. సో ఇలాంటి జరిమానాలు అవాయిడ్ చేయాలని కోరుకుంటూ ఇచ్చిన టైంలోనే మీ యొక్క పనులను అయితే పూర్తి చేసుకోండి. కువైట్లో ఇలాంటి చాలా అప్డేట్స్ మీ వరకు చేరాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంఓఐ నుంచి ఇంకా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయండి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను.